Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఈ రోడ్లు ఎలా ఉన్నాయి ఏంట్రా బాబు అంటే, ఈరోజు పోలవరానికి సంబంధించి సందర్శనకి వెళ్ళి ఇంకా అటు నుంచి అటు ఈ విశాఖ, విజయనగరం అంటే ఉత్తరాంధ్ర పర్యటన అని చెప్పేసి ఈయన Chandrababu నాయుడు గారు వెళ్తున్నారు. ఆ మూమెంట్లో రోడ్ల మీద గుంతలు చూసి ఏమన్నారు తెలుసా? ఈ రోడ్ల మీద గుంతలో YCP పాతేయాలని చెప్పేసి అన్నాడు ఆయన. ఈ రోడ్ల మీద గుంతలు వాళ్ళని పూడ్చేయాలని చెప్పేసి అన్నాడు ఆయన. ఎందుకు ఏంటంటే అంత అధ్వానం చేసి పెట్టారు అసలు వాళ్ళు. అసలు అవి రోడ్ల, ఆ గుంతలేంటి అసలు? గుంతలో రోడ్డు ఉందా, రోడ్డు మీద గుంతలోనే అర్థం కావట్లేదు, అంత దారుణంగా ఉంది. తర్వాత పెట్టుబడుల విషయానికి సంబంధించి ఒక భూతం ఉంది ఇక్కడ అని చెప్పేసి వాళ్ళంతా భయపడుతూ ఉన్నారు. ఆ భూతాన్ని అంతం చేసే మాంత్రికులు వేరెవరో కాదు మీరే అని చెప్పేసి ప్రజలను అన్నాడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి మరలా గెలిస్తే పెట్టుబడి పెట్టడం మళ్ళీ ఎటో అటు పారిపోవాలి, అండ్ ఆ AP అభివృద్ధి మళ్ళీ సంకనాకి పోయింది. అతను గెలిపించేది ఎవరు, ఓడించేది ఎవరు అంటే ప్రజలే. సో ప్రజలు మీ చేతుల్లో ఉందని చెప్పేసి అంటున్నాడు ఆయన. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ నేను మరలా చెప్తున్నా, జగన్ సంక్షేమం జగన్ సంక్షేమం అని ఎవరైతే అంటున్నారో మీరు ఒకటికి రెండు సార్లు ఇంకా జగన్ అనేవాళ్ళు, YCP అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ మనస్సాక్షిని అడగండి. నిజంగా ఆయన చేసే సంక్షేమం ఎంత, అభివృద్ధి సంగతి ఏంటి, రోడ్ల మీద నడవాలా వద్దా, ప్రయాణాలు చేయాలా వద్దా, పెట్టుబడులు రావాలా వద్దా, కంపెనీలు రావాలా వద్దా, పిల్లలకు ఉద్యోగాలు ఉండాలా వద్దా, ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇప్పుడే కొత్త గవర్నమెంట్ వచ్చింది, అన్ని సెట్ చేసి టైం పడుతుంది. ఈరోజు రాష్ట్రంలో రోడ్ల మీద గుంతలే కాదండి, రాష్ట్రం మొత్తం గుంతలమయం చేసి పెట్టాడు. అంటే అక్కడక్కడ అన్ని వ్యవస్థలు అడ్డదిడ్డంగా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అసలు ఏం చేయాలో కూడా పాల్పడిన పరిస్థితి ఉంది ఇప్పుడు Chandrababu నాయుడు అయితే. నెమ్మదిగా అన్ని సెట్ చేసుకుంటా పోతా ఉన్నారు. మీరు ఇంకా కలలో కూడా జగన్ గురించి పాజిటివ్గా ఆలోచించకండి, కలలో కూడా YCPకి ఓటేయాలని మాత్రం అనకండి, ఆలోచించకండి, వాళ్ళు దరిదాపులు పోకండి. అప్పుడు మీరు బాగుంటారు, రాష్ట్రం కూడా బాగుంటుంది.